అయా మరి వ్యభిచారం వృత్తి చేస్తున్నటువంటి వాళ్ళ కోసం ప్రార్థిస్తున్నాను నాయన. వాళ్ళ వృత్తి వ్యభిచారము నాయన. తెలిసి చేస్తున్నారా, తెలియక చేస్తున్నారా, చాలా మంది చేస్తున్నారు నాయన. ఆ బిడ్డలందరినీ నువ్వు దర్శించు నాయన ప్రభా. వాళ్ళతో మాట్లాడు తండ్రి ప్రభా. అందులో నుంచి బయటికి తీయమని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. అయా తెలియక కొంతమంది అందులో చిక్కుకుపోతే నాయన, తెలిసి కొంతమంది చేస్తున్నారు ప్రభా. యేసయ్యా, ఈ రెడ్ లైట్ ఏరియాస్లో ఆ బ్రిడ్జ్ల కింద నాయన, సాయంత్రం అయిందంటే బ్రిడ్జ్ల కింద నిలబడతా ఉంటారు నాయన. ఎక్కడ చూసినా వాళ్ళే అయిపోయినారు ప్రభా యేసయ్య. మరి అయా చెడుతనమును విస్తరింపజేస్తున్నారు, వ్యభిచారాన్ని విస్తరింపజేస్తున్నారు నాయన. అయా మంచి వాళ్ళను కూడా నా తండ్రి ప్రభువా పాడు చేస్తున్నటువంటి దురాలోచనలు కలిగి ఉంటున్నారు ప్రభువా. మార్చండి నాయన యేసయ్య, మార్చండి నా తండ్రి. యవనస్తులని ప్రభు అటువైపు పోనీయకుండా నా తండ్రి, అందులో పడకుండా నా తండ్రి ప్రభువా మార్చమని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. ఆ వృత్తి చేస్తున్న ప్రతి బిడ్డకి మార్పు దయచే ప్రభు, మారు మనస్సు దయచే. ఆ వృత్తిని వదిలిపెట్టి నాయన మంచిగా న్యాయంగా ఇంకొక మంచి వృత్తి చేసుకుంట కృపను దయచేయండి, పని చేసుకున్నటకు కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాను ప్రభా. ఈ రోజుల్లో అంత మోడర్న్ పద్ధతిలో నా తండ్రి ఎవరు చూసినా చాలా మంది ప్రభా రహస్యంగా ఇలానే చేస్తూ ఉన్నారు నాయన. డేటింగ్ యాప్స్ అని, డిజిటల్ యాప్స్ ప్రభా, ఎక్కడ చూసినా ఒక స్త్రీ పురుషుడు మాట్లాడుకుంటున్నారంటే ప్రభా ఖచ్చితంగా వాళ్ళ మధ్య అపవాది నా తండ్రి అలాంటి ఆలోచనలు కల్పిస్తూ వాళ్ళని చెడు మార్గంలో నడిపిస్తూ ఉన్నాడు నా తండ్రి. సహాయం చేయండి నాయన, ఇందులో పడకుండా నా తండ్రి వీళ్ళని బయటికి తీయండి నాయన.